గంగోత్రి విషయంలో ఎన్ని రోజులు అవుతుంది? గంగోత్రి విషయం ఎందుకు పట్టించుకోవట్లేదు?
రెండు నెలలు అవుతుంది, రెండు నెలలు అవుతుంది సూసైడ్ చేసుకుంది. సూసైడ్ చేసుకుంటే నాతో నైటు మాట్లాడింది, నాన్న నాకు భయం అవుతుంది, కాలేజీలు బిక్కపోతున్నాయి అన్నది. ఎందుకు భయం అవుతుందని అన్నా. అనగానే ఇట్లా కేశవైన మహేషు, జటింగి మహేషు అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చినా నన్ను బెదిరించారు, నువ్వు మాట్లాడకపోతే చెల్లిచ్చిపోతున్నావు, మీ తమ్ముని మీ నాన్నని చంపుతాం, ఎప్పుడైనా మీరు మాట్లాడాలి, నువ్వు ఓలకు తెలవకుండా అనేసి బెదిరించి చెల్లిచ్చేసి పోయినాడు. అదొక్క మాట చెప్పింది ఆ రోజు నైట్ ఎనిమిదిన్నరకు నాకు. చెప్పినాక తెల్లారితే నేను పోయి పోలీస్ స్టేషన్లో
ఓకే, అక్కడికి వచ్చే ముందు బెదిరించిందని మీరు అన్నారు కదా, ఏమని బెదిరించింది, ఏం మాట్లాడేది అని చెప్పింది?
అదొక్కటే మాట, నన్ను బెదిరిచ్చిర్రు అనేసి మాట ఒక్కటే మాట మాట్లాడింది. చెల్లిచ్చిర్రు బెదిరిచ్చిర్రు అని అన్నది. నాకు ఎందుకు చెప్పలేదు ఈ ముచ్చట అని నేను అన్నా. నేను భయపడి చెప్పలేకపోయినా అనేది అది ఎంతవరకు. ఇక అయితే ఏం మాట్లాడలేదు. మళ్ళీ అడిగితే అంతకుముందు ఒక మూడు రోజుల ముందు మాకు రాంగ్ కాల్స్ వచ్చినాయి. మా అల్లునికి వచ్చినాయి మధ్యరాత్రి ఒంటి గంటకు, మా పెద్ద బిడ్డకు పదిసార్లు
ఈ అమ్మాయి మీ అమ్మాయి బతుకున్నప్పుడే, గంగోత్రి బతుకున్నప్పుడే మాట్లాడారా రాంగ్ కాల్స్?
బతుకున్నప్పుడే వచ్చినాయి, నాకు వచ్చినాయి. మాట్లాడతలే, మేము ఫోన్ లేపినాం. అలో అంటే ఇక అలో లేదు ఏం లేదు, ఏం మాట్లాడతలేరు వీళ్ళు. సర్లే అనుకొని మళ్ళీ వచ్చినాను. ఆ రోజు ఏడో తారీఖు నాడు మళ్ళా మాకు పాపకు పది సార్లు వచ్చినాయి కాల్స్, పెద్ద పాపకే.
చిన్న పాపక పెద్ద పాప?
నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఏం నాన్న ఇట్లా వచ్చినాయి కాల్స్ అనగానే నాకు వచ్చినాయి నీకు వచ్చినాయి, మళ్ళీ ఈ రోజు వచ్చినాయా, రేపు పొద్దున పోయేసి నేను ఆత్మకూరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తా, ఎవడో ఏం సంగతో వాడిని ఆడికి పిలిపిస్తా, ఈ టూ కాలంలో వచ్చి చూడంటే జటింగ్ మహేష్ నెంబర్ ఇది వాడుతుండు, ఇది కేశవైన మహేష్ది ఈ నెంబరు అనేసి అంటే తెల్లారి గట్ల పోయి నేను పోలీస్ స్టేషన్లో పెడతాను చెప్పిన. సర్లే అని అన్నారు. ఎనిమిదిన్నరకు నేను మాట్లాడినా తెల్లారి ఎనిమిదిన్నరకు నేను స్టేషన్కి పోదాం అనేసి అనుకుంటారుకే తెల్లారి ఎనిమిదిన్నరకే సూసైడ్ చేసుకుంది, చనిపోయింది అనేసి వార్త వచ్చింది నాకు. ఏందమ్మా చచ్చిపోయింది అనేసి అంటారుకే ఇట్లా సంగతి నాన్న అంటారుకే, సరే మీరు ఏం ఆడ ఏం ముట్టుకొని ఎకురి, ఒకవేళ పోలీసు వాళ్ళు గిట్టు వస్తే అక్కడ దగ్గర ఏదన్నా ఉంటే జాగ్రత్త అని అన్న. అంతలో అర్ధ గంట అవుతారుకే మా ఊరోళ్ళు పొరుగు వాళ్ళు అందరికి ఫోన్లు చేశారు. ఫోన్లు చేస్తారుకే అందరు ఆడికి ఎంటర్ అయ్యారు.
ఎవరు చేసారు ఫోన్లు?
మొత్తం ఇప్పుడు మా అల్లుడు, ఇక మా ఊరోళ్ళు కొంతమంది రాడా, ఇక ఒకరికొకరు ఒకరు అంతా ఇట్లా చనిపోయింది చనిపోయింది గంగోత్రి అంటారుకే మా ఊరు జనం అంతా ఒక యాభై మంది వంద మంది వచ్చారు ఆడికి.
చైన్ సిస్టమ్ లాగా
ఆ చైతన్యపురి ఈయనెవరు చైతన్యపురిలోనే చుట్టాలు, మా చుట్టాలు ఇక్కడ ఉన్నారు పని చేసుకుంటా, వాళ్ళంతా ఆడికి వచ్చారు.
హైదరాబాద్కి. ఓకే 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 okay.
వచ్చినాక ఇంతలో మళ్ళా ఈ సురేష్ ఫోన్ చేస్తారు వచ్చిరట. వచ్చినాక పోలీసులు అప్పుడు వచ్చిరట. వచ్చినాక చూసినాక మా బుజ్జి పెద్ద పాప అడ్డం పడంగానే పెద్ద పాపని తీసుకుపోయి అవతల రూమ్లో ఉంటారట. వాళ్ళందరినీ ఇవతలకి ఎలాగొచ్చిరట. ఎలాగొచ్చినాక వీళ్ళు ఇవన్నీ చెక్ చేసిరట. ఒక స్లిప్ మాత్రం చిన్నది ఒక కానిస్టేబుల్ దొరికితే ఆ కానిస్టేబుల్ జేబులో పెట్టుకున్నట. ఆ స్లిప్ పెట్టుకుంటారుక వీళ్ళు. ఇక మేము వచ్చినాక మేము మాట్లాడినాక ఎట్టా కేసు పెట్టాలని అంటే మేము మా మేము మా మీద అనుమానం ఉంది వాళ్ళ మీద మా దగ్గర అనేసి ఈ నెంబర్లు వచ్చినాయి అనేసి మేము తీసుకుపోయి Chaitanyapuri Police station దరఖాస్తు ఇచ్చినాం, పోస్ట్ మాన్ తీసుకుని పోయినాం. ఆడికి పోయినాక మూడు నెలలు ప్రెగ్నెంట్ అనేసి అమ్మాయి వచ్చింది.
ఓకే, ప్రెగ్నెంట్ దగ్గరికి వచ్చే ముందు స్లిప్ ఒకటి అన్నారు మీరు ఇంతకుముందు.
ఆ క్లిప్పు
స్లిప్ కానిస్టేబుల్ తీసుకున్నాడు కదా, ఆ స్లిప్లో ఏముందో చెప్పలేదా?
ఇక వాళ్ళు ఎవరు చెప్పలే మాకు ఈ క్లిప్ సంగతి ఇవన్నీ చెప్పలే. అయితే వీళ్ళంతా వెళ్ళొచ్చారుగా, ఏరే సూచన వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళు అప్పుడు చెప్పలే మాకు, వాళ్ళు చెప్పలే, వాళ్ళకి భయపడి చెప్పలే.
ఇప్పుడు కూడా చెప్తలేరు.
మళ్ళా
ఎవరికి భయపడి? పోలీస్ వాళ్ళకా, జిట్ ఏంటి మహేష్ కా?
వీళ్ళకే జ్యోతి మహేష్ గారు పోలీసు వాళ్ళు వీళ్ళు చెప్పలేక మనకు.
పోలీస్ వాళ్ళకి.
వీళ్ళు ఇక మేము ఆ రోజు నైట్ ఈంచోని పోతారు పోస్ట్ మాన్ చేసుకొని నైట్ పదకొండు అయింది మా ఊరికి పోతారు, నూట యాభై కిలోమీటర్లు ఇక్కడి నుంచి యాభై కిలోమీటర్లు అయితే మేము ఆ రోజు నైట్ పది అయింది.
నూట డెబ్బై నూట యాభై
తెల్లారితే మేము దానం చేసినాం, నాలుగైంది దానం చేస్తారుకే. ఆ రోజు మళ్ళీ అయ్యగారు రేపు పెళ్లి కాని అమ్మాయి రేపు కార్యక్రమం చేయన్నాడు. అదే తెల్లారి మళ్ళీ మూడో నాడే
ఓకే, అమ్మాయిని ఆ ఇక్కడ నుంచి హాస్పిటల్ తీసుకెళ్లారు. హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏమైనా వచ్చింది?
మూడు నెలలు
ప్రెగ్నెంట్ మూడు నెలలు మూడు నెలలు చిల్లరని ప్రెగ్నెంట్ వచ్చింది.
త్రీ మంత్స్ ప్రెగ్నెంట్.
వస్తారుక మాకు ఏంది ఇట్లా అయింది ఏంది అనేసి అంటారు. ఇవన్నీ సరే ఇక మీరు మేము ఇక మేము ఏడ్చుకుంటే ఇక మళ్ళీ స్టేషన్ పోలే, అయితే డైరెక్ట్ బాడీని వేసుకొని వెళ్ళిపోయినాం మేము. మళ్ళీ పోలీస్ స్టేషన్ కాడ పోలేక మేము వెళ్ళిపోయినాక ఆ తెల్లారి సాయం నాలుగు గంటల వరకు దానం చేసినాం. మళ్ళీ తెల్లారి ఈ కార్యక్రమం చేసుకుంటారు మూడు గంటలకు కేశవైన మహేష్ కోర్టుకు చలండర్ అయిపోయింది అనేసి తెలిసింది.
మీరు కేసే పెట్టలే కదా
మేము అనుమానం మీద పెట్టేసి వచ్చినాం అంతే.
అనుమానం మీద.
అనుమానం మీద ఈ నెంబర్
ఆహా, మీరు ఆల్రెడీ నంబర్ ఎంక్వైరీ చేశారు కాబట్టి.
కేశవైన మహేష్ నెంబర్ అని చెప్పిర్రు. మాకు వీళ్ళ ఇద్దరి మీద అనుమానం ఉంది సార్ అనేసి మేము ఆ నెంబర్ల మీద అనుమానం అని పెట్టినాం. పెడతాకే మూడో నాడు డైరెక్ట్ కోర్టుకు లొంగిపోయాడు.
ఎప్పుడు కేసు అయింది, ఎప్పుడు అరెస్ట్ చేసారు, ఎప్పుడు కోర్టు అరెస్ట్ ఎన్ని ఎన్ని రోజుల ముందు చేశారు?
మూడు రోజులు మూడు రోజులు ఇక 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 లేదు, కోర్టుకు లొంగిపోయిండు డైరెక్ట్.
అరెస్ట్ డైరెక్ట్ కోర్టుకు లొంగిపోయిండు.
ఈ పోలీసు వాళ్ళ కాడికే పోలే, ఈ పోలీసు వాళ్ళు వాడి దగ్గరికే పోలే, వాడే పోయిండు కోర్టుకు డైరెక్ట్ కోర్టుకు లొంగిపోయిండు.
మూడు రోజుల దాకా కూడా దగ్గరికే పోలే.
ఏ కోర్టులో అది?
ఈ రంగారెడ్డి కోర్టు
రంగారెడ్డి కోర్టులో.
కోర్టుకు లొంగిపోయిండు. అయితే మాకెరక కాగానే ఆ సాయంత్రం తలిగి ఆ ఈ కోర్టుకు ఎప్పుడైతే ఇటు లొంగిపోయిండో ఆ సాయంత్రం బిరగ తాగిర్రు. ఇక అదే ఎనిమిది మంది పోయి ఈ సురేష్ అది రాయల మీద వాళ్ళు దిగి పారదింగారు.
ఆహా, ఆయన మీడియా ఛానల్ ఆయనది ఎందుకు వాళ్ళ కొట్టిర్రు వీళ్ళు?
ఆయన మాతోనే మేము వీళ్ళందరూ వచ్చినాకనే వచ్చిండు ఆల్రెడీ, అంతా మా ఊరు జనం వచ్చి
ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగిందని చెప్పినందుకేనా ఇదంతా?
అవును,
ఇస్తుంటే రాని పిలిచినాం. వస్తే ఆయన కూడా ఏం మాట్లాడలేరు అసలు, వచ్చి మాతోనే తిరిగిండు కాసేపు వచ్చినట్టే వచ్చిపోయిండు.
అందరు వచ్చినట్టే వచ్చిండు, అందరిలాగా నిలబడ్డాడు.
అయితే మొత్తం జటింగి సురేష్ ఏ చేసేది అనేసి ఎవరుండు ఆ వెనకాల అనేసి అంటే అది సంఖ్యను కొడుకు ఊరుకి వీళ్ళు ఫోన్ చేసి ఇది మాట్లాడేసి వాడేసేసిందంటే మన మీడియా బలదంగా అనేసి మరి ఇక చెప్పినట్టుంది. వీళ్ళు పోయి ఎనిమిది మంది నజ్జు నజ్జు చేసి పారదెంగారు. చేసిపోయిన ఆయన వచ్చిండు, ఆయన కూడా పోలీస్ స్టేషన్ చైతన్యపురిలో కేసు పెట్టిండు. పెట్టినాక ఇక తిరుగుతున్నాం తిరుగుతున్నాం మేము ఇక వారం రోజులు ఒక ఈ కార్యక్రమం చేసుకోవాలిగా, ఐదు రోజులు అయిపోయింది. ఆడ ఐదు రోజులు అయిపోగానే వీళ్ళు ఈ రికార్డు పెట్టిండు జటింగ్ మహేష్, నేను సిఐకి యాభై వేలు ఇచ్చిన, యానారెడ్డికి రెండు లక్షలన్నర
జానారెడ్డి ఎవరు?
సూర్యాపేట
ఎవరైనా దేని ఏ కేటగిరీ
కాంగ్రెస్ పార్టీ యానారెడ్డి.
ఏంటని అసలు ఏంటి ఆయన?
ఈ జటింగ్ మహేష్ ఈ యానారెడ్డి దగ్గర అప్పుడు ఉన్నాడట ఎప్పుడో కాదు.
యానారెడ్డి అనే పర్సన్ ఓకే ఉన్నాడు, ఓకే. యానారెడ్డి అనే పర్సన్ కాంగ్రెస్ పార్టీలో ఏ పోస్టుకు సంబంధించినోడు? ఏ ఏంటి అసలు ఆయన ఏంటి? యానారెడ్డి పరిస్థితి ఏంది?
ఆయన దామోదర్ రెడ్డి కింద ఉంటాడు.
ఈ దామోదర్ రెడ్డి ఎవరు? ఎమ్మెల్యేనా?
ఆ ఎమ్మెల్యే దామోదర్ రెడ్డి కింద ఉంటాడు ఆయన, పిఏ అన్నట్టు అప్పుడు.
ఎవరు పిఏనా? ఎవరు ఒకప్పుడు పిఏ.
ఇక దామోదర్ ఇక దామోదర్ రెడ్డి కింద ఏ ఏది జరిగినా ఈయననే పోయి అడిగితే దామరెడ్డి.
ఇప్పుడు మీరు రెండు రెండు మహేష్ జిట్టెండి మహేష్లు రెండు పేర్లు చెప్పారు. దీంట్లో మీ ఇప్పుడు ఈ అమ్మాయికి ప్రెగ్నెంట్ అయిందన్న విషయం మీకు తెలిసింది పోస్ట్ మార్టంలో. మీకు అప్పుడు ఈ రాంగ్ కాల్స్ వచ్చినాయి కాబట్టి రాంగ్ కాల్స్ మీద డౌట్ వచ్చి కేసు పెట్టారు మీరు, అవునా? కేసు పెట్టిన తర్వాత ఈ ఎవరైతే మహేష్ జిట్టెంటి మహేష కేశవైన మహేష్ కోర్టులో లొంగిపోయింది.
కేశవైన మహేష్ లొంగిపోయాడు.
ఇక్కడ మేజర్ గా మీ అమ్మాయికి ఈ జిట్టమైన మహేష్ జటంగి మహేష్ ఇద్దరు మహేష్ ఉన్నారు కాబట్టి ఏ మహేష్ తో నేను ఈ అమ్మాయికి సంబంధం
జటింగ్ మహేష్, ఆ
కేశవైన
అనేది కేశవైన మహేష్
కేశవైన మహేష్ కేశవైన మహేష్ బుజ్జి ఇది.
బాబు.
అయితే ఇప్పుడు ఈ కేశవైన మహేష్ కు జటింగ మహేష్ ప్రాణశీతుడు.
అదే ఒకటే ఒకటే కాందాన్ కాబట్టి యాదవ్స్ ఒకటే కాందాన్,
ఉమ్.
ఆ దంట
ఇక అంతే ఉంటది కదా. ఇప్పుడు వాళ్ళ చిన్నాన్న పెద్దనాన్న కొడుకులు ఉంటది కాబట్టి ఓకే.
ఇల్లు వేరే ఈ
ఆయన వాళ్ళది పక్కన పెడితే ఈ మహేష్ అనే వ్యక్తి అమ్మమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిండు అని ఒకటి చెప్పారు.
ఉమ్.
ఏం మాట్లాడిండు అక్కడ? అమ్మమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిన వాళ్ళు ఎవరన్నా ఆ ఊరికి వచ్చిండని కానీ అమ్మాయి చనిపోయిన తర్వాత ఏమన్నా చెప్పడం జరిగింది?
ఆ చెప్పారు. ఆ ఊరికి వచ్చినాక మేము వీళ్ళని అడిగినాం సార్లని, పోయి ఎంక్వైరీ చేసుకోరు సార్ అని అన్నాం మేము కూడా. మేము అక్కడ అడిగితే ఏమైందంటే మీ తాతల్లో మేము వాళ్ళు మేము మాట్లాడుకోమయ్యా, వాళ్ళు ముగ్గురు వచ్చారు, రెండు మూడు సార్లు వచ్చారు. వచ్చేసి ఇంట్లోకి వచ్చేసి వాళ్ళకు సోయి లేకుండా బండి వాళ్ళకి బాగలేదు, పెద్దది ఇల్లు, ఈ ఒక రూమ్లో వాళ్ళు ఒక రూమ్లో పండేది.
మమ్మల్ని చూసి వెళ్ళిపోరు,
ఇక ఈ ఎప్పుడైతే ఈ అమ్మాయి ఎవర్రా అని అన్నదో ఈమెను చూసి తొమ్మిదింటికి నైటు ఆ చెట్ల సాటు కురికిర్రట.
వెళ్ళిపోయారు.
రెండు సార్లు వచ్చినప్పుడు చెట్ల సాటు కురికిర్రట. మనకేంది వాళ్ళు మనతో మాట్లాడ వాళ్ళతో నేనేం చెప్తాను ఈమె సప్ప చెప్పుకుంటుందట. అదే ఇంకొక ఇద్దరు పిల్లగాళ్ళు ఒకరోజు అదే ఆ గేట్ కాడ ఆపారట బండి, వాళ్ళు వీళ్ళని చూసిరట, ఎవర్రా నువ్వు అనగానే బండి వేసుకుని దాన దాన వెళ్ళిపోయారట.
ఇప్పుడు ఓవరాల్ గా ఇప్పుడు ఈ మహేష్ అనే వ్యక్తికి మీ అమ్మాయికి లవ్ అఫేర్ ఉందా, ఇల్లీగల్ రిలేషన్ అనొచ్చా?
మాకు
అమ్మాయి ఒకరోజు మన ఇంటికి వచ్చినప్పుడు దాసారం కాడికి పోతుంటే బాబాయ్ నన్ను రోడ్డు కాడ దించని బండి ఎక్కింది.
బాబా.
దాసారం పోతుంది అమ్మాయి. సరే రారా బిడ్డ అనేసి ఈడు ఎక్కించుకొని పోయిండు.
వరుసకు బాబాయ్ అవుతాడు ఈ మహేష్.
బాబాయ్ అవుతాడు, బిడ్డనే పిలుస్తాడు. ఎక్కించుకొని పోయేసి ఆ రోజు ఇక దాసారం కాడ దించి వచ్చిండట. ఇక ఏం మాట్లాడిండో ఏందో అది అది మనకు తర్వాత తెలియదు ఇక.